అడవిలో రెండు సింహాలు ఉండేవి. ఆ రెండు కూడా చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్స్. ఒకసారి కొన్ని గొడవల కారణంగా అవి చాలా రోజులుగా మాట్లాడుకోలేదు. అయితే కట్ చేస్తే నెక్స్ట్ ఏం జరిగిందంటే, ఈ గొడవ పడినటువంటి సింహాల్లో ఒక సింహం తన పిల్లల్ని గుహలోనే ఉంచి అది వేటకు వెళ్ళింది. దీన్ని గమనించినటువంటి కొన్ని నక్కలు ఆ గుహలోకి వెళ్ళి ఆ సింహాల మీద దాడి చేయాలని డిసైడ్ అయ్యి వెంటనే పరిగెత్తాయి. ఇది గమనించినటువంటి ఇంకో గొడవ పడినటువంటి సింహం ఉంది కదా, ఇది ఇమీడియట్గా వెళ్ళి ఆ నక్కలను వేటాడి చంపేసి ఆ సింహం పిల్లల్ని కాపాడింది. కొంత సమయం తర్వాత ఆ సింహం పిల్లలు ఈ సింహంని అడుగుతున్నాయి, మా నాన్న మీతో గొడవ పడ్డారు కదా, అయినా కూడా మీరు మమ్మల్ని ఎలా కాపాడగలిగారు అని అడుగుతాయి ఆ పిల్లలు. అప్పుడు ఆ సింహం చెప్పినటువంటి ఆన్సర్ అందరినీ ఆలోచింపజేస్తుంది. ఆ సింహం ఏమంటుందంటే, మన మధ్య ఎన్నో గొడవలు మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ నక్కలాంటి కొన్ని జీవులు మనల్ని వేలెత్తే స్థితికి మన బంధాన్ని నేను దిగజార్చలేను అని చెప్పిందనమాట. సో చాలా బాగా చెప్పింది కదా. సో ఈ ఎంటైర్ స్టోరీ నేను ఎందుకు చెప్పానంటే, మనలో కూడా ఫ్రెండ్స్ టు ఫ్రెండ్ ఉండొచ్చు, లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఏవైనా గొడవలు ఉండొచ్చు, మనస్పర్ధలు ఉండొచ్చు, కోపాలు ఉండొచ్చు, కానీ మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి మీ ఇద్దరిని వేలెత్తి చూపే స్థితికి మీ బంధాన్ని దిగజార్చకూడదు అని నేను చెప్పే ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, మీకు మీరే వాటిని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మరిన్ని ఇలాంటి పేరెంటింగ్ టిప్స్ కావాలనుకున్నా, స్టడీ స్కిల్స్ కావాలనుకున్నా, నేను కండక్ట్ చేసే వర్క్షాప్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా వెంటనే నా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. Thank you so much. నేను మీ VAMSHI KRISHNA, signing off. జై హింద్.